తలాపులా పారుతుంది గోదావరి, మా చిలక మా చేను ఎడారని పాటలు పాడుకున్న చరిత్ర మాది. నీళ్ళిచ్చి కాపాడిన చరిత్ర కేసీఆర్. ఇలా నీళ్ళను గుంజుకపోతుంటే కడుపు తరకపోతుంది. సువర్ణ అక్షరాలతో తెలంగాణ గడ్డ మీద లిఖించిన చరిత్ర కేసీఆర్ గారు.
మరో ఉద్యమ గొంతుక మాధవన్న వచ్చిండు. నిజంగా మాధవన్న మాట్లాడితే ముఖం మీద గుద్దినట్లే ఉంటది. మరి కాళేశ్వరం గురించి, మేడిగడ్డ గురించి మాధవన్న ఏం తెలుసుకున్నాడు, మనకి ఏం చెప్పాలనుకుంటుండో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మాధవన్న నమస్తే అన్న, ఏం చేస్తుర్రు, ఎంత దూరం నుంచి వచ్చి ఎట్లా వచ్చారు, ఏం కదా
నమస్తే అన్న. ఏముందన్న, మాగిడికి ఒక 150 కిలోమీటర్లు బండి మీద వచ్చినాం.
అన్న? బైక్ మీద గింత ఎండల
నిజాన్ని చూపియాలి జనానికి, నిజాన్ని చూపియాలి.
నిజాన్ని చూపించడం కోసం బైక్ మీద ఇంత ఎండల
బైక్ మీద ఎండని కాదన్న, వర్షమైనా రాత్రైనా పగలైనా ఖచ్చితంగా రావాల్సింది. నిజాన్ని చూపియాలి తెలంగాణ. ఏం జరిగిందన్న ఈడ? ఏడ ప్రాజెక్ట్ ఖరాబ్ అయిందన్న? ఇక్కడ ప్రాజెక్ట్ ఖరాబ్ అయిందా? చూడురా జనాలారా ఒకసారి. ఒక్కటి రేట్ల లెక్క పెట్టుకున్న 82 పిల్లర్లు ఉంటాయి. పిల్లర్లల్లా 3 పిల్లర్లు ఖరాబ్ అయినాయి. పిల్లర్కు పిల్లర్కు సంబంధం ఉన్నది. మీకు క్లారిటీగా చెప్తా. గిటు తిప్పా ఓ కెమెరా నేను. ఇప్పుడు ఇక్కడ గోడ కట్టుకున్నావు, ఈడికెళ్ళి ఆడి నాకు ఒకటే గోడనే. ఈ గోడ ఆడి మూడు పక్కన ఖరాబ్ అయితే ఏం చేయాలి? గోడ మొత్తం గులగొట్టాలి, కొత్త గోడ కట్టాలి. కానీ ఈ గోడ లాంటిది కాదు ఆ ప్రాజెక్టు. దేని దానికి బ్లాక్ బ్లాక్ ఏంటంటే ఒక పిల్లర్, they pillar దా పిల్లర్కు ఉన్నటువంటి ప్రాజెక్టు. ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఒక వరప్రదాయని. ఇక్కడికి వెళ్ళి ధర్మపురి దాకా నిండు కుండలాగా ఉంటది మా గోదావరి. ఇవాళ ఏడుపత్తుంది. ఇలా గోదావరిని చూస్తే ఏడుపత్తుంది. మాకు సజీవ గోదావరి చూసి ఆనందపడ్డాం. తలాపులా పారుతుంది గోదావరి, మా చిలక మా చేను ఎడారని పాటలు పాడుకున్న చరిత్ర మాది. నీళ్ళిచ్చి కాపాడిన చరిత్ర కేసీఆర్. ఇలా నీళ్ళను గుంజుకపోతుంటే కడుపు తరకపోతుంది. నీకు పిల్లర్ ఖరాబ్ అయింది అన్నప్పుడు నీకు సోయి ఉంటే పిల్లర్లు ఇప్పటికి రిపేర్ అయ్యి పిల్లర్లు అయిపోయింది.
అయిపోయేది, అయిపోయేది కొత్త ఐడియా.
కోడిగుడ్డు మీద ఈకలు వీక్కుంటా, ఇగో కాళేశ్వరం ఆగో బూచి, ఇగో తోక ఆగో పులి అనుకుంటా.
అంటే ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా,
అన్న ఎంపీ ఎలక్షన్స్ కాదన్నా, నువ్వు ఒక కాళేశ్వరం చూపించి ఇది ఒక ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ అని చూపించుకుందాం అని అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఒక మేడిగడ్డ కాదు, ఒక అన్నారం కాదు, ఒక సుందిల్ల కాదు, ఒక మేడారం కాదు, ఒక లక్ష్మీ పంప్ హౌస్ కాదు, మిడ్మానేరు కాదు, పైనకెళ్ళి పోతే మల్లన్న సాగర్ కాదు, రంగనాయక సాగర్ కాదు, కొండపోచమ్మ కాదు, ఇవన్నీ కాదు. ఇవన్నీ కలిపితే కాళేశ్వరం. ఇది తెలియని సన్నాసులు కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం ఫెయిల్ అని అంటున్నారు. ఏడికెళ్ళి అవుతుందన్నా, ఎట్లయితుందన్నా?
అంటే కేంద్రం వల్లే కానీ రాష్ట్రం వల్లే కానీ ఇక్కడికి వచ్చి మాట్లాడడమే కానీ ఇక్కడికి వచ్చి చెప్పడమే కానీ ఎంత బలంగా తీసుకెళ్ళారంటే ఏదో జరిగింది. అందులో భాగంగా నీళ్లు కూడా లిఫ్ట్ చేయకుండా ఇలా తెలంగాణ మొత్తం రైతులు ఆగమవుతుర్రు, పొలాలు వదిలేస్తుర్రు, నెలలు వారిపోతున్నాయి, మీ తాగనీకి నీళ్లు దొరుకుతలేవు, ఆ స్థితికి తెచ్చిర్రు. దీన్ని ఎట్లా మనం, మీరు ఎట్లా సమాధానం?
అన్నా కాంగ్రెస్ అంటేనే కరువు, ఇందిరమ్మ రాజ్యం అంటేనే ఎమర్జెన్సీ.
కరువు, ఎమర్జెన్సీ,
నాకు ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ ఏందో నేను చరిత్రలో చదువుతూ తెలుసు, కానీ నా సాక్షాత్ నేను చూసింది ఏం తెలుసు అన్న, నేను 7-8 తరగతులు ఉన్నప్పుడు 2002, 2004 ప్రాంతంలో ఘోరమైన కరువు, స్నానం చేయడానికి కానీ హాస్టల్లో ఉంటే ఇబ్బంది పడి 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 నానా హింస పడి అనుభవించి ఆగమైన జీవితాలు మాయి.
కరువు,
6 ఎకరాల పొలం కూడా వదిలేసుకున్నాం, నీళ్లు వాటి తుమ్మలు మొలిచినాయి నీళ్లు లేక. ఇవాళ ఆ తుమ్మలు కొట్టుకున్నాం. ఎందుకన్నా ఎట్లన్నా నీళ్ళన్నా నీళ్లు, ఆ నీళ్ళు వస్తే ఒక మనిషి బాగుపడన్నా, ఒక సమాజం, ఒక తరం బాగుపడుతుంది.
నీళ్ళు నీళ్ళు నీళ్ళు.
ఆ తరాన్ని బాగుపరిచినాడు కేసీఆర్. ఆ విషయాన్ని సమూలంగా చెరిపేయాలని కాంగ్రెస్
నిజంగా రేవంత్ రెడ్డి లాంటి ఒక చిన్న వ్యక్తి చెరిపేస్తే కేసీఆర్ లాంటి ఒక మహాశిఖరం పేరు పోతుందా?
అన్నా కేసీఆర్ లాంటి శిఖరాన్ని టచ్ చేయాలని చూస్తేనే మాడి మష అయిపోతుంది. తెలంగాణ సాధించేదాకా తెచ్చుకున్న చరిత్ర కేసీఆర్ది.
కేసీఆర్
ఆయనే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు గురించి నిజంగా చెప్తున్నా, కోడిగుడ్డు మీద ఈకలు బీకుతున్నారన్న, చాలా బాధ అవుతుంది. ఈ సునీల్ కొనుగోలు పిఆర్ టీమ్ ఓ పర్రెలు పడ్డాయని చెప్పేసి ఇంత ఇంత పర్రెలు చూపెడుతున్నారు కదా. నేను ఒకటే అడుగుతున్నా, ఆ పర్రెల్ని రిపేర్ చేయాలి కదా, నేషనల్ సేఫ్టీ డ్యామ్ అథారిటీ వాళ్ళు చేయాలి కదా, ఇన్వెస్టిగేషన్ జరపాలి కదా.
వాళ్ళు చేయాలి. ఇన్వెస్టిగేషన్ పెడితే టైం పడుతుంది, టైం వేస్ట్ చేస్తుంది.
ఎందుకు జరపడ్డే? టైం ఎందుకు వేస్ట్ చేస్తున్నావు?
ఎంపీ ఎలక్షన్
నీ ఎంపీ ఎలక్షన్స్ చల్లకుండా నువ్వు మంచోని అయితే నీకు వేస్తారే ఓట్లు. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లల్లా నేను ఒకటే చెప్తా,
అంటే వాళ్ళు ఎన్ని చెప్పినా ఈ కాళేశ్వరం చూసినాక, ఈ నీళ్లు చూసినాక వేరే వాళ్ళకి ఏ బుద్ధి అవుతుంది? అందుకే కదా కాళేశ్వరం మీద సమస్య
నేనేమో మీకు ఒకటే మాట చెప్తున్నా, ఇంతకుముందు చెప్తున్నా, చరిత్రను చెరపడానికి ప్రయత్నం జరుగుతున్నది.
జరుగుతుంది.
ఆ చరిత్ర చెరపడితే చెరిగిపోయే చరిత్ర కాదు, సువర్ణ అక్షరాలతో తెలంగాణ గడ్డ మీద లిఖించిన చరిత్ర కేసీఆర్ గారు.
కేసీఆర్
అంత ఈజీగా పోదన్నా.
అంటే టోటల్ గా ఇక్కడ నుంచి తెలంగాణ సమాజానికి నువ్వేం చెప్పాల్సిందే? 100-150 కిలోమీటర్ల నుంచి మండు టెండర్లో తెలంగాణ సమాజానికి ఏదో చెప్పాలి, నేను ఇక్కడికి వచ్చి చూసింది ఏదో చెప్పాలని అంత దూరం నుంచి వచ్చిన ఇంత ఎండల తెలంగాణ సమాజానికి ఇదే కావాలి, నీలాంటి వాళ్ళే అవసరము, నీలాంటి వాళ్ళు ఏం చెప్పాలనుకుంటారు తెలంగాణ సమాజం ఎదురు చూస్తుంది.
తెలంగాణ ప్రజలకు నేను చెప్పేది ఒకటే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నిజాన్ని తెలుసుకోవాలి, నిజం తెలవాలి.
నిజం
కాళేశ్వరం ఏమీ కాలే, నేను చెప్తున్నా కదా, ఈ గోడ లాంటి దాన్ని అయితే మొత్తం పడగొట్టి కట్టాలి కాదు, కేవలం పిల్లర్ బేస్ దేన్ని దానికి ఉన్నది బ్లాక్డ్ వైజ్, దానికి ఖరాబ్ అయిందంటే దానికి అడ్డం కాపర్ డ్యామ్ కట్టి నీళ్ళని లిఫ్ట్ చేయొచ్చు.
లిఫ్ట్ చేయొచ్చు,
ఇలాంటి దాన్ని చెయ్యకుండా టైం వేస్ట్ చేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. నిజం చెప్తున్నా, కాళేశ్వరంకి ఎలాంటి డోకా లేదు. మీరు గుర్తుపెట్టుకోండి, ఈ తెలంగాణకి కరువు వచ్చినప్పుడు కాపాడేది ఏదైనా ఉంది అని అంటే కాళేశ్వరం మాత్రమే.
అది కాళేశ్వరం.
ఈ తెలంగాణ సస్యశ్యామలంగా ఉంచేది కూడా కాళేశ్వరం మాత్రమే.
ఇది మిత్రులారా, ఏది ఏమైనా ఇంకేది జరిగినా కేవలం ప్రాపగండ మాత్రమే మేడిగడ్డ కుంగిందని, ఇదే ప్రాజెక్టు ద్వారా గోదావరి చరిత్రలో లేనన్ని నీళ్ళు వచ్చినా కూడా ఆపగలిగినటువంటి ప్రాజెక్ట్ ఇది. డిజైన్లో లోపం లేదు, కన్స్ట్రక్షన్లో లోపం లేదు, నాణ్యతలో లోపం లేదు. నాణ్యత గురించి మాట్లాడే మొగోళ్ళు కూడా ఈ ప్రాజెక్టు మీద లేరు, ఎందుకంటే అది కట్టింది ఎల్ఎన్టీ. ప్రాజెక్టు బాగుంది, డిజైన్ బాగుంది, నాణ్యత బాగుంది. నిర్వహణలో ఏదైనా ప్రాబ్లం ఉంటే ఎన్డిఎస్ఏ వాళ్ళు ఏదైనా చివరిగా ఇన్వెస్టిగేషన్ చేసి ఏం చెప్తారో తెలియదు, కానీ మొత్తం మీద ఇదే ప్రాపగండ చేసి కాళేశ్వరానిగా 3 పిల్లలను చూపించి ఒక ప్రభుత్వాన్ని కూలగొట్టినటువంటి చరిత్ర మాత్రం తెలంగాణకు దక్కుతుంది. ఏదేమైనా తెలంగాణ సమాజం రేపు బతకాలంటే నీళ్లు ఉండాలి. అది తాగునీళ్ళే కానీ, పంట నీళ్ళే కానీ, పశువుల నీళ్ళే కానీ, ఏ నీళ్లు బాగుండాలన్నా ఇది బాగుండాలి, ఇది బాగుంటది అని ఇక్కడికి వచ్చినటువంటి మేధావులు, మాధవ్ లాంటి వాళ్ళు, రఘు లాంటి వాళ్ళు, ఇంజనీర్లు, పౌర సంఘాలు, ఇది కట్టినటువంటి నిర్మాతలు చెప్తారు ఎటువంటి సమస్య లేదని. తెలంగాణ సమాజమా మరొక్కసారి గుర్తుపెట్టుకో, ఎటువంటి సమస్య లేని దగ్గర సమస్య ఉందని. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టినప్పుడే గండు విల్లి లేని చోట పెద్ద పులుందని ఆపిన చరిత్ర ఈ తెలంగాణకు ఉంది. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడకండి, ప్రాజెక్టు బాగుంది, 100% ఇదే ప్రాజెక్టుతో ఇంకో 100 ఏళ్ళు మనం నీళ్లు తీసుకుంటామనే ధైర్యాన్ని మాత్రం ఇచ్చే ఇక్కడైతే పరిస్థితులు కనిపిస్తున్నాయి.